రాజేంద్ర ప్రసాద్ బిజినెస్ పని మీద ఊరికెళ్ళి ఇంటికి రావడంతో ఇక ఇంట్లో జరిగిన విషయాలేమీ తనకి తెలియవు. రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ అయితే అవని భరత్ని బెయిలుపై విడిపించిన సంగతి చెప్పాలని ప్రయత్నిస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళు అడ్డుకోవడంతో తను ఏమీ చెప్పలేకపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా భోజనానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక అవని అక్కడికి రావడంతో రాజేంద్ర ప్రసాద్ అక్కడి నుంచి లేచి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అవని అయితే ఏమైంది మామయ్య అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే కోపంగా ప్రణతిని అల్లరి చేసిన ఆ రౌడీ వెధవ భరత్ గాడిని నువ్వు బెయిలిచ్చి ఇడిపించావా అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అవని అయితే షాక్ అయిపోతూ ఏం చెప్పకుండా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా కోపంగా వాడిని విడిపించావా లేదా చెప్పు అని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక అవని అయితే భయపడుతూ అవును మామయ్య విడిపించాను అని సమాధానం చెప్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా కోపంగా డైనింగ్ టేబుల్ మీద ఉన్న భోజనం ప్లేట్ని ఇసిరి నేలకేసి కొడుతూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారి భయపడిపోయి షాక్ కొట్టినట్టుగా రాజేంద్ర ప్రసాద్ని చూస్తూ ఉంటాడు. ఇక తనైతే చాలా కోపంగా నా మాట అంటే లెక్కలేదా, మేమంటే గౌరవం లేదా, మేము వద్దన్న పని ఎందుకు చేస్తావు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అవని అయితే ఎప్పుడూ చూడనంత కోపాన్ని వాళ్ళ మామయ్యలో చూసేసరికి భయపడిపోయి అలాగే నోట మాట రాక వాళ్ళ మామయ్యని చూస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే కోపంగా ఒరే అక్షయ్, నీ భార్య తప్పు చేసింది, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు అని అడుగుతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ మాటలకి భయపడిపోయిన అక్షయ్ అయితే అవని తప్పు చేసింది నాన్న, మీరు ఏ శిక్ష వేసినా నేనేం అడ్డు చెప్పనని చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ మాటలకి ఒక్కసారిగా అవని అయితే షాక్ అయిపోతూ తనని చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే చాలా సంతోషపడిపోతూ అవనిని ఇంట్లో నుంచే వెళ్ళగొట్టే అవకాశం వచ్చింది, ఎలాగైనా మామయ్యతోనే అవనిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి అని అనుకుంటూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.